నమస్కారం అండి Venkata Chaganti గారికి. నా పేరు పృథ్వీ గోరంట్ల, వరంగల్ నుండి మాట్లాడుతున్నాను. నా ప్రశ్న ఏమిటంటే, నేను చిన్నప్పుడు ప్రవచనం వింటుంటే ఏం చెప్పారంటే, కల్పవృక్షం ఇలా కోరుకున్న కోరిక నెరవేరుస్తుంది, కామధేనువు, అక్షయ పాత్ర ఇలాంటి వాటి గురించి విన్నానండి చిన్నగా ఉన్నప్పుడు. అప్పుడు నాకు కలిగిన ప్రశ్న ఏమిటంటే, దేవుడు కూడా భూలోకంలో ఇప్పుడు మన చెట్లకు జామకాయలు కాస్తాయి, మామిడికాయలు కాస్తాయి. అలానే చిన్నగా ఉన్నప్పుడు నేను అనుకునేది ఏంటంటే, చెట్లకు దానంతట పూరీలు, వెజ్ మంచూరియాలు వాటంతట అవి చెట్లకు కాస్తే బాగుంటుంది కదా అనుకున్నాను. అలా ఎందుకు దేవుడు చేయలేదు? దేవుడు అనంత శక్తిమయుడు కదా. దాని గురించి వివరించగలరని ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు.
ఓం నమస్తే, నేను Doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Prithvi Gorantla ప్రశ్న విన్నారు కదండి. కల్పవృక్షము, కామధేనువు, అక్షయ పాత్ర, చెట్లకు పూరీలు ఎందుకు రావు, అది కాకుండా ఇంకో కొత్తది ఏదో చెప్పాడు అదేంటో. సో అలాంటివన్నీ ఎందుకు రావు? పాపం చిన్నప్పటి నుంచి విన్నవి కదా కథలు. ఆ కథల ప్రకారము కామధేను అంటే కోరిన వస్తువుల్ని ఇస్తుంది. కల్పవృక్షం కూడా, అక్షయ పాత్ర ఎప్పటికీ నిండుగానే ఉంటుంది. ఆ పాత్రలో ఎంత భోజనం తీసినా మళ్ళీ నిండుగా ఉంటుంది. సో అలా అనే పాత్ర. సో అక్షయ తూరీనాలు తూనీరాలు అని చెప్పి, అంటే బాణపు అంబుల పొది ఉంటుంది కదా, అందులో ఎన్ని బాణాలు తీసినా వస్తూనే ఉంటాయి అన్నమాట రాముడికి. అది అగస్త్యుడు ఇచ్చాడు. ఇవి ఈ కథలన్నీ విన్నప్పుడు మనకి ఇలాంటిది ఏదో బాగుంటుంది కదా, ఒకటి ఇస్తే సరిపోతుంది కదా అని. ఎస్ అయ్యా, బాగుంటుంది, నాకు చాలా బాగా అనిపిస్తుంది. సో పృథ్వీ గోరంట్ల అట్లా ఎందుకు జరగట్లేదు, పరమాత్ముడు ఎందుకు అట్లా ఇవ్వట్లేదు అంటే, పరమాత్ముడు మనలాగానే ఆత్మ, ఆయనకి ఆయన జ్ఞానం ఉంది. ఆ పూర్తి జ్ఞానంతో ఆయన ఎప్పుడు ముక్త స్వరూపంలో ఉంటాడు. అంటే ఈ యొక్క ప్రకృతిలో బంధింపబడడు. సో ప్రకృతి నుంచి విముక్తుడై ఉంటాడు అనమాట. సో దేర్ఫోర్ ఆయనకి ఈ ప్రకృతిలో ఉండే జాడ్యాలు, అవిద్య ఆయనకు అంటదన్నమాట. వేరేస్ మనము మన ఆత్మలకి అది అంటుతుంది. సో మనమే కోరి జన్మలు తీసుకుంటాం కాబట్టి మనకి కూడా బుద్ధి ఇచ్చాడు ఆయన. సో ఆ బుద్ధిని ఉపయోగించుకొని మంచి పనులు చేయాలి. సో ఆయన ఈ సృష్టి చేశాడు, ఆయన బుద్ధితో ఆయన ఈ సృష్టి చేశాడు. ఈ సృష్టిలో మనము ఇంకొక సృష్టి చేయాలి.
సో అదే పండించటము, పళ్ళు కాయలు ధాన్యాలు పండించటము, దాన్ని వండించటము, తినటము, ఇదనమాట. సో ఆయనకి ఏంటంటే అవన్నీ పని లేదు, ఎందుకంటే ఆయన బంధింపబడలేదు. కానీ మనం ఈ ప్రకృతిలో బంధింపబడ్డాం కాబట్టి మనకు ఆకలి అన్నది ఒకటి ఉంటుంది, దాని ద్వారానే మనం అడుగుతున్నాం. సో అది విశేషం అన్నమాట. సో అది తప్పదు. అయితే మనకి ఆకలి మూలంగా మనం అడుగుతున్నాం, లేకపోతే మనం అడిగే పని ఏముంది? ఆకలే లేదనుకోండి, పూరీ సంగతి ఎవడు ఆలోచిస్తాడు? వెజ్ మంచూరియా దాని గురించి ఎవరు ఆలోచిస్తారు? ఆకలి అన్నదే అటువంటి క్రియేట్ చేస్తుంది అనమాట. ఇది కోరిక. సో జిహ్వ చాపల్యం, రుచి కావాలి నేలకి. సో బెల్లము, తేనె, లేకపోతే ఏదో ఒక రుచి, కారంగా ఉండే బజ్జీలో, మిర్చి బజ్జీనో, ఇట్లాంటివన్నీ జిహ్వాలకి అది చాపల్యం అనమాట. సో దాంతో తింటాం. అది నిజంగా మిర్చి బజ్జీ తింటే కడుపు నిండదు, కానీ మనము అది తింటాం, రుచి కోసం తింటాం. బెల్లం తింటే కడుపు నిండదు, కానీ రుచి కోసం తింటాం. సో అలా మన కోరికలు అవి. అలాంటి కోరికలు పరమాత్ముడికి లేవు కాబట్టి ఆయన ముక్తుడై ఉన్నాడు. మీరు వారి కోరికలను వదిలేస్తే కానీ మీకు కామధేనువు రాదు. ఇది విశేషం అన్నమాట. అన్ని కోరికలు వదిలేసిన వాడికి ఏ కోరిక కావాలంటే కోరిక వచ్చేస్తుంది, అయిపోయింది, అది వెంటనే అయిపోతుంది అనమాట. అదేంటి కోరికలన్నీ వదిలేసిన వాడికి మళ్ళీ కోరికలు ఏంటి అనేది విశేషం అనమాట. ఈ విశేషం తెలుసుకోవాలంటే ముక్తి రహస్యం తెలుసుకోవాలి. అది చాలా వీడియోస్లో ఇదివరకు చెప్పాను. సరేనండి, ఇదంతా బాగుంది, మరి పరమాత్ముని కామధేనువులాగా అడిగింది ఇస్తాడా అంటే ఇస్తాడండి, పరమాత్ముడు ఇచ్చేస్తాడు. విశేషం ఏంటంటే పరమాత్ముడు మీరు ఏది కోరితే అది ఇచ్చేస్తాడు. కానీ ఇవ్వటము అన్నది ఎలా ఉంటుందంటే ఇక్కడ ప్రక్రియ ఉంటుందన్నమాట. ఇవ్వటం అంటే మీకు అర్హత ఉన్నప్పుడే ఇస్తాడు. లైక్ మీరు భోజనం ఫుల్గా తినేసి ఉన్నారు, ఫుల్గా ఇక అసలు పట్టదు, అలాంటి సమయంలో మీకు లడ్డూ మీద కానీ లేకపోతే ఇంకొక వస్తువు వెజ్ మంచూరియా మీద కానీ కోరిక రాదు. సో కోరిక లేని వాడికి అంటే అట్లా నిండుగా ఉన్నవాడికి అలాంటివి ఇవ్వడు ఆయన. అలానే ఎవరైతే మరీ ఆకలి మీద ఉండి చచ్చిపోయే సమయంలో ఉంటే దానికి తీపిగా ఒక తేనె చుక్కేస్తే సరిపోదు కదా. So he requires good food. So మంచి భోజనం కావాలి. కాబట్టి పరమాత్ముడు ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి అని జ్ఞానం ఉన్నవాడు కాబట్టి మీకు ఆ అర్హత వచ్చేదాకా మిమ్మల్ని డెవలప్ చేసి కానీ ఇవ్వడు అనమాట విషయం. యా, ఇది ఫర్ ష్యూర్. సో మీరేం దాని గురించి కంగారు పడకండి, అడిగితే మటుకు ఇస్తాడు. అయితే దీనిలో ఒకటి ఉంది, దేహి దేహి రెండు ఉన్నాయి అందులో. దేహి దేహి, అలానే దాత ధాత, వీటికి అర్థాలకి డిఫరెన్స్ తెలవాలి. తెలిస్తే కానీ మీరు అడిగే పద్ధతిలో మీకు డిఫరెన్స్ తెలియదు.
అసలు ఏమిటి ఇది అన్నది ఒకసారి చూద్దాం. చూస్తే మీకు ఆ 4 పదాల మీద పట్టు రావాలి. వస్తే కానీ ఏ వేద మంత్రం చదవాలి, ఎందుకు చదవాలని మీకు అర్థం కాదు. సో ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఇక్కడ మీకు ధ ఒత్తు ధ ధాతు అంటే బేస్ అనమాట, మొత్తం పదం డెవలప్ చేయడానికి అదనమాట. సో ధరించుట, పోషించుట, రక్షించుట, ఈ మూడు అర్థాలు వస్తాయి ధ అన్న ధాతుతో. దాంతో ప్రొడ్యూస్ అయింది ధాత, ధాతృ ప్రొడ్యూస్ అయ్యి తర్వాత ధాత కింద మారుతుంది. ప్రపంచమును ధరించువాడు, రక్షించువాడు ధాత అంటే అది. దేహి అక్కడి నుంచే వస్తుంది, ఆ ధా నుంచే వస్తుంది. మధ్యమ పురుష ఏకవచన వర్తమాన కాల వెనువెంటనే జరిగిపోవాలని కోరుకోవడం అనమాట. సో ఇది మధ్యమ పురుష అంటే నువ్వు, నీవు అని, అతను ఆమె కాదు, నువ్వు, నీవు, ఓకే, మీరు, ఇలా వచ్చేదన్నమాట. అదే మనకి ఉత్తమ పురుష అంటే కనుక నేను, మేము అలా వస్తుంది. సో ఇక్కడ నువ్వు పరమాత్ముని అడుగుతున్నాం, ధరింపజేయము, రక్షింపజేయము, ఇవి అడుగుతున్నాం అనమాట. దేహి అని అడిగినప్పుడు ధరింపజేయము, రక్షింపజేయము అని అర్థం. అదే ధాతు, ఇది కూడా ధాతు, దానము చేయుట, ఇచ్చుట అనే మీనింగ్స్ వస్తాయి. దా సకర్మక క్రియ, ఇచ్చుట. సకర్మక క్రియ అంటే మీరు ఒక కర్మ ఉండాలి అక్కడ. ఇప్పుడు నేను మామిడి పండు తిన్నాను, మామిడి పండు మీద కర్మ చేశాం. నేను తిన్నాను, ఏమి తిన్నాను అని సంబంధం లేదు. సో అది అకర్మక క్రియ. ఇది సకర్మక క్రియ అంటే వస్తువు ఉంటుంది అక్కడ. సో దాత పుంలింగ శబ్దం, ఇచ్చువాడు అని అర్థం. దేహి ఇదేంటి? ఈ దేహికి ఈ దేహికి తేడా చూడండి. ఇది మధ్యమ పురుష ఏకవచనం వర్తమానకాల ఐచ్ఛికం, కోరుకోవటం. ఇమ్ము, నాకు ఇమ్ము అని అడుగుతున్నాం. ఎవరినైతే ఉన్నాం, ఓ పరమాత్మ నువ్వు ఇవ్వు అని ఎదురుగుండా అడగటం అన్నమాట. నీవు ఇమ్ము అని చెప్పి అడగటం అన్నమాట. సో ఇవి అర్థాలకి డిఫరెన్స్లు. ఈ డిఫరెన్స్ తెలిస్తే కానీ మన మంత్రాలని ఏది ఉపయోగించాలో తెలియదు. ఇప్పుడు వీటికి శాంపుల్ మంత్రాలు నేను చూపిస్తాను. ఇప్పుడు అగ్నిమీ ఈళే పురోహితం ఈ మంత్రం ఉంది. ఇది ఋగ్వేద మంత్రం 1 1 1, అంటే ఒకటవ మండలము, ఒకటవ సూక్తము, ఒకటవ మంత్రము. ఇక్కడ ధాత వచ్చింది. ఈ ధాత అంటే ధరించువాడు, రక్షించువాడు, ఇలాంటి అర్థాలు వస్తాయి. అదే మీకు ఋగ్వేదం 5 7 7లో దాత దాత వచ్చిందనమాట. ఇక్కడ ఇది ఇచ్చువాడు అని వస్తుందన్నమాట. సో ఈ రెండింటికి డిఫరెన్స్ మీకు అర్థమైంది. అట్లానే ఇక్కడ దేహి, ఇక్కడ దేహి అంటే ధరింపజేయవాడు అనమాట. సో ధరింపజేయవాడు ఏం ధరింపజేస్తాడు ఇక్కడ? ఈ మంత్రం చూడండి చక్కగా, స్త్రీలకి ఇది బాగా పనికొస్తుంది. గర్భం దేహి సినీవాలి గర్భం దేహి సరస్వతి గర్భం తే అశ్వినౌ దేవావా దత్తాం పుష్కరస్రజా.
ఇది గర్భం ధరించే స్త్రీలకి ఇది చాలా ఇంపార్టెంట్ మంత్రం ఇది. అట్లానే భూరిదా భూరి దేహి, ఇక్కడ దేహి వచ్చింది, ఇది ఇక్కడ దేహి, ఇక్కడ ధరింపజేయమని చెప్పటం అనమాట, ధరించి రక్షించటం అనమాట. ఇక్కడ దేహి అంటే ఇమ్ము, ఇమ్ము అని అడుగుతున్నాం. సో భూరిదా భూరి, భూరి భూరి అంటే బంగారం, బంగారాన్ని ఇవ్వు అని కోరుకుంటున్నాం. ఇది నో వచ్చిందంటే నహ మా అని వస్తుంది విడదీస్తే పదాలని. సో సంధి మూలంగా నో అని ఏర్పడింది. సో మాకు అని అర్థం వస్తుంది అనమాట ఇక్కడ. సో అలా మనము ఏమి ఇచ్చే వస్తువులు వేరు, ధరింపజేసే వస్తువులు వేరు. సో అందుకని ధాత దాత దేహి దేహి వీటికి తేడా ఉందన్నమాట. సో ఇప్పుడు మీరు ఈ మంత్రాలను అర్థం చేసుకున్నారు కాబట్టి మీకు ఏమి కావాలి, ఏదైనా ఇవ్వాలి, వస్తువు లాంటిది ఇవ్వాలి అన్నప్పుడు దాత. కానీ బలం, బలం ఇచ్చారంటే దేహి అని కావాలన్నమాట. అలానే జ్ఞానం ఇవ్వాలనుకుంటే దేహి, అక్కడ అది ధా వస్తువుతో వస్తుంది అనమాట. ధా అంటే ధరించ చేయటం. అందుకనే అది గాయత్రి మంత్రంలో కూడా ధీమహి వస్తుంది, ఎందుకంటే బుద్ధిలో ధరింపజేయటం అనమాట. సో బుద్ధిని ధరింపజేయటం. సో ఇదన్నీ కూడా మనకి ఆ పదాలని బట్టి వస్తుంది. సో ఇప్పుడు కామధేనువు, కల్పవృక్షము ఇవన్నీ కూడా వచ్చేస్తాయి మీకు. మీకు కావాలనుకుంటే కల్పవృక్షం వస్తుంది. కల్పవృక్షం రావాలి అని కోరుకోవాలి కానీ వచ్చేస్తుంది మీకు. అది రావాలి అంటే పరమాత్ముడు మీకు కొరడా దెబ్బలు కొట్టి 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 మిమ్మల్ని ఆ స్థితికి తీసుకెళ్తాడు. ఎందుకంటే మీరు బద్ధకంగా కూర్చుంటే కామధేనువు రాదు, సాధించుకోవాలి. మీకు విశ్వామిత్రులు వారు తెలుసు కదా, ఆయన వశిష్ఠుడితో గొడవ పడుకొని నాకు ఆ కామధేనువు కావాలంటే ఆయన ఇవ్వను అంటే ఈయన తపస్సు చేసి ఆయన బ్రహ్మత్వాన్ని పొంది ఆయన కావాల్సింది సాధించుకున్నాడు. సో మీరు కూడా అంతే, ఏమీ లేకుండా అన్నీ మీకు ఇస్తే మీరేం చేస్తారట? మీరేం చేస్తారంటే మా ఇల్లు ఉడుచు పరమాత్మ, నా ముడ్డి కడుగు పరమాత్మ, ఇలాంటివన్నీ అడిగేస్తాం అనమాట మనం. సో ఇవన్నీ చేసేస్తాం మనం, ఎందుకంటే మన బుద్ధి అటువంటిది. సో బుద్ధి మనకి పెరగాలి, బుద్ధి పెరిగితే అర్థమవుతుంది అనమాట. పరమాత్ముడి సృష్టి బ్రహ్మాండంగా చేసి ఇచ్చాడు, మనం దాన్ని బ్రహ్మాండంగా ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకొని మనకు కావాల్సింది సాధించుకోవాలి, అప్పుడు ఆ కిక్ వేరు. సో అది చేస్తారనుకుంటా పృథ్వీ గోరంట్ల. సో అలా చేస్తే మీకు కామధేను, కల్పవృక్షము, అక్షయ పాత్ర ఏది కావాలంటే అది వచ్చేస్తుంది అనమాట. సో సాధించి తీరాలి. అందులో దేహి ఒత్తుధ, దేహి అంటే ధరింపజేసేది. సో అలా కాకుండా అది ధరింపజేసేవి ఏమేంటివి? గర్భం ధరింపజేస్తుంది, వీర్యం ధరింపజేస్తుంది, బలం ధరింపజేస్తుంది, ఓజస్సు ధరింపజేస్తుంది, సామర్థ్యం అన్నమాట. అలానే మన్యువుని ధరింపజేస్తుంది, సహనాన్ని ధరింపజేస్తుంది, తేజస్సుని అంటే జ్ఞానాన్ని ధరింపజేస్తుంది. ఇలాంటివన్నీ ధరింపజేసేవాడు పరమాత్మ. సో అందుకని దేహి అని అడగాలి. అదే దేహి అని అడగనుకో ఇమ్ము అని అర్థం అనమాట. నాకు భూరి బంగారం ఇమ్ము, అది దేహి. సో దాత దాత అంటే ఇచ్చువాడు అనమాట. ఇమ్ము దాత అంటే ఆయన ఇచ్చేది, ఏదైతే దానం ఇస్తాడో అది అనమాట. సో అట్లా కాకుండా ధాత అంటే ధరించువాడు. ఆయన భూలోకాల్ని సూర్యలోకాన్ని అన్నిటిని ధరిస్తాడనమాట. ధరించి రక్షిస్తాడు, ఈ మొత్తం సృష్టినే ధరిస్తాడు. అందుకనే ధాత. జనరల్గా విష్ణువు ధాత అంటాం అనమాట. సో ఈ తేడా ఉంది. సో మనం ఏమి కావాలి అని అనుకున్నప్పుడు ఏ పదాలు ఉన్న మంత్రాలు ఉన్నాయో చూసుకొని వాటిని అడిగి సాధించుకో. సో సాధించుకోవడం అంటే మీరు కష్టపడతారు, సాధించుకుంటారు అనమాట. అది చేయాలి. సో అందుకని ఈ అర్థాలు ఈ పదాలు తెలుసుకొని మనం ఉపయోగించాలి. సో కల్పవృక్షము ఉంటుంది, కామధేనువు ఉంటుంది, అలానే అక్షయ పాత్ర కూడా ఉంటుంది. అది మీరు సాధించాలి. ఉంటానండి. ఓం.